ఆ రోజు అనకాపల్లి జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రివర్యులు అధికారులకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారనే సమాచారాన్ని లిఖితపూర్వకంగా ఒక మాజీ ముఖ్యమంత్రి గారు వస్తున్నప్పుడు, ఒక ప్రతిపక్ష పార్టీ జాతీయ అధ్యక్షులు వస్తున్నప్పుడు నిబంధనల ప్రకారం మనం సమాచారం ఇవ్వాలి కాబట్టి ఇస్తే ఇప్పటి వరకు కూడా కాలయాపన చేసి ఈరోజు కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజల్లో, జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజల్లో వస్తున్న ఆదరణ చూసి ఏదో రకంగా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజాక్షేత్రంలో పర్యటించకుండా అడ్డుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ విధంగా అమర్ గారికి ఈ లేఖని అధికారులు పంపించడం జరిగింది. ఈరోజు మీరే కనుక ఈ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీల్ని విస్మరించి, ప్రజల్ని వంచించి, మోసగించి సంపద సృష్టిస్తామని, సంపద సృష్టించకపోగా ప్రజల ఆస్తిని, ప్రజల సంపదని కార్పొరేట్ వ్యక్తులకి కట్టబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టే ఈరోజు ప్రజల్లో మీ పైన ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత వచ్చింది. ప్రజల్లో ఇంత పెద్ద ఎత్తున వ్యతిరేకత.